హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. కాకినాడ పరిధిలో ఉన్న ప్రతి కానిస్టేబుల్ అభ్యర్థి, అదేవిధంగా మరో న్యూ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి అభ్యర్థి కూడా, పోలీస్ అభ్యర్థి కూడా నేను చెప్పేది ఒకటేనండి. ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క రిక్వెస్ట్ ఏమిటంటే, రేపు మనకు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరియు శాసనసభ్యులు పిఠాపురం నియోజకవర్గం వారి దివ్య సముఖమునకు సముఖమునకు మనకు ఇక్కడ తెలియజేయింది ఏమనగా విషయం ఏమిటంటే, నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన వెలువడిన ఆరు వేల ఒక్క వంద కానిస్టేబుల్ ఉద్యోగాలు త్వరగా పూర్తి చేయాలని తెలుపుట గురించి మేము గత ఐదు సంవత్సరాల పోలీసు కొలువుల కోసం పోటీ పరీక్ష స- సన్నద్ధమవుతున్నాము. గత ప్రభుత్వ హయాంలో వచ్చిన నోటిఫికేషను ఇప్పటి వరకు అయితే కంప్లీట్ కాలేదు. మరి ఈ యొక్క రీజన్ ఏంటంటే, దానిపై ఉన్న కేసులు పరిష్కారం కావచ్చు, వీటన్నిటి కారణాల వల్ల మనకు ఈ యొక్క దేహదారుడు పరీక్షలు అయితే ఆగిపోవడం జరిగింది, తెలిసిన విషయమే. కాబట్టి దీనిపై పూర్తిగా ఈ యొక్క మన బాధను కానిస్టేబుల్ అభ్యర్థి ప్రతి అభ్యర్థి కూడా తన యొక్క బాధను తెలియజేయడానికి మంచి అవకాశంగా భావించవచ్చు. కాబట్టి రేపు దయచేసి చెప్తున్నాను, నా యొక్క రిక్వెస్ట్ అండి ఇది. దయచేసి రేపు దగ్గరలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కాకినాడ పరిధిలోని కలెక్టర్ ఆఫీస్ దగ్గర మనకు ఇక్కడ కలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి దగ్గరలో ఉన్న ప్రతి అభ్యర్థి కూడా వెళ్ళి కలవడానికి ప్రయత్నించండి. మన బాధను, మన యొక్క పరిస్థితులను తెలియజేస్తేనే ప్రభుత్వం అర్థం చేసుకుంటుంది. కాబట్టి దయచేసి దగ్గరలో ఉన్న ప్రతి అభ్యర్థి కూడా వెళ్ళి ఆ యొక్క మన యొక్క రిక్వెస్ట్ను మనం విజయవంతంగా చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను.